కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో జరిగిన సర్వసభ్య సమావేశం గందరగోళంగా ఏర్పడింది. అనంతరం సమావేశం నుండి బయటకు వచ్చిన నాయకులు కూటమి నాయకులు Dulla Satyababu, M P T C Gade Rajababu, Pithapuram marketing vice chairman మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో ఉన్నప్పటికీ ఎక్కడా ప్రతిపక్షం వైసీపీ మాటే నెగ్గుతుందని, మమ్మలను కూడా కొన్ని విషయాల సమావేశంలో చర్చించగా బయటకు వెళ్లమని చెప్పడం బాధాకరమని, ప్రజాప్రతినిధులకు గౌరవం లేదని, అసలు ఇక్కడ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వమా కూటమి ప్రభుత్వమా అని ఆవేదన వ్యక్తం చేశారు.
ఆ జరిగితే మా ఎంపీటీసీ వన్ రెండు వేల పంతొమ్మిదిలోని తెలుగుదేశం పార్టీ నెగ్గాడండి. తెలుగుదేశం పార్టీ నెగ్గిన తర్వాత మా ఎంపీటీసీ ఈ ఐదు సంవత్సరాల బట్టి నుంచి కూడా ఎంపీపీని ఏదో గ్రాంట్ ఒక లక్ష యాభై వేలు, రెండు లక్షలు, మూడు లక్షలు గ్రాంట్ అంటే అప్పటి నుంచి కూడా సులకనగా చూసి నీకు నేను ఇవ్వాల్సిన పని లేదు, నువ్వు మా పార్టీలోకి రా, వస్తే ఇస్తాను, లేకపోతే ఇవ్వను అనేసి అప్పటి నుంచి కూడా సులకంగా చూస్తాం, బయటకు దోసేస్తాం, రకరకాలు చేస్తున్నాయండి. మా party T D P, Janasena, B J P party మూడు పార్టీలు అధికారంలోకి వచ్చి ఇప్పుడు పద్దెనిమిది నెలలు అవుతుందండి. ఆ పద్దెనిమిది నెలలు ఆ సులకం ఇంకా బాగోలేదండి. ఇంకా ఆ వైఎస్ఆర్ గవర్నమెంట్ అధికారంలో ఉన్నట్టుగా మాట్లాడుతున్నారు వీళ్ళు. ఆ సులకం ఇంకా చేస్తున్నారు. ఎంపీపీ గ్రాంట్లు అన్ని పిఠాపురాన్ని కాంట్రాక్ట్కి ఇచ్చి అమ్మేసుకుంటున్నారు. అమ్మేసి వారితో వర్కులు చేస్తున్నారు. అదే ఎండిఓని అడిగితే ఎండిఓ ఎంపీపీ ఒకటి అయిపోతున్నారు. ఒకటైపోయి వీళ్ళు ఆటలు వస్తున్నారు. వీళ్ళు నుండి ఐదు ఆరుగురు ఉన్నారు. ఈ ఐదు ఆరుగురు బయటకు వస్తున్నారు. అలా కోర ఒక్కలద్దు, ఏ ఒక్కలద్దు, ఇళ్ళకెళ్ళి వాళ్ళతో ఈ సంతకం పెంచుకుని వస్తున్నారు. వస్తుంటే మీ మయా ఏ మా ఎంపీటీసీ అరవనాకు వచ్చాయండి. అరవనాకు వస్తే కొట్టినా కూడా తయారయ్యారు వాళ్ళు మా ఎంపీటీసీని. మరి అది మేము టీడీపీలో ఉన్నామా లేవా మాకు అర్థమవుతులేదు. ఇవాళ టీడీపీ పార్టీలో ఎందుకున్నామని బయట భయపడతాం. వైఎస్ఆర్ అందరూ జనసేనలోకి వచ్చారు. జనసేన వచ్చి ఏం చేస్తున్నారో తెలుస్తులేదు మాకు. ఏ రకంగా ఉన్నాము, ఎందుకున్నామో, ఏం చేస్తున్నామో కూడా అధిష్టానం కూడా విజయవాడ నుంచి ఫోన్ చేస్తున్నారు. ఏం చేస్తున్నావు, పరిపాలన ఎలా ఉంది అన్నారు. వాళ్ళకి ఏ వాళ్ళకి చెప్తున్నా కూడా అర్థం చేసుకుంటులేదు. మేము దేనికున్నామో ఎందుకున్నాము ఎలా. నేను Pithapuram market vice chairman T D P రెండు వేల పద్నాలుగులో ఎంపీటీసీ చేశాను. అప్పటి నుంచి నా పేరు కాదు రాజుబాబు. టీడీపీ మా కొల్లేరు లీడింగ్ చేస్తున్నాను నేనే. రెండు వేల పంతొమ్మిదిలో ప్రెసిడెంట్ నెగ్గాం, ఎంపీటీసీ నెగ్గాం, రెండు వేల పంతొమ్మిదిలో మెజారిటీ తెచ్చాం, పద్నాలుగులో మెజారిటీ తెచ్చాం, నియోజకవర్గానికి పవన్ కళ్యాణ్కి కాన్స్టిట్యున్సీలో పెద్ద మెజారిటీ మా ఊరు తెచ్చాం. అన్ని రకాలుగా పార్టీకి సేవ చేస్తుంటే ఈ మండల మా మా ఎంపీటీసీని చాలా చులకన భావం, చిన్న చులకన భావం. మేము అధికారంలో ఉన్నామా మేము ప్రతిపక్షంలో ఉన్నామా మాట్లాడుతూ. ఇదండి మాకు జరిగింది.
ఓకే.
తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ఎన్నికయ్యానండి. కొత్తపల్లి మండలం ఎండి ఆఫీస్కి మీటింగ్ వెళ్ళామండి. మీటింగ్ వెళ్తే సర్వసభ్య సమావేశంలోని కోరం సరిపోలేదండి. కోరం సరిపోలేదని చెప్పి నేను అడగడం జరిగిందండి. అరగ్గా అప్పుడు ఏం చెప్పారంటే ఎంపీడీఓ ఎండిఓ ఎంపీపీ గారు కలిపి మీకు చెప్పాల్సిన పని లేదు, మీటింగ్ జరుపుకుంటాం మేము అని చెప్పి మమ్మల్ని బయటికి వెళ్ళిపోమని చెప్పడం జరిగిందండి. కాబట్టి మేము ఏం చేయమంటే ఈ మీటింగ్ అంటే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి పార్టీలో ఉండడం వల్ల వాళ్ళు మమ్మల్ని బయటికి వెళ్ళిపోమని జరిగిందండి. కాబట్టి మేము అన్నీ ఇక్కడ వాకప్ చేసి బయట రావడం జరిగిందండి. కాబట్టి ఎంపీపీ ఆ మీరు తెలుగుదేశం, మీరు జనసేన అని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగిందండి. అంటే ఆయన ఏ పార్టీయో మాకు తెలియదు. తెలియకుండా ఆయన ఏమంటున్నాడంటే మీకు మాకు నచ్చినట్టు మేము జరుపుకుంటాం, మీరు బయటికి వెళ్ళిపోవడం అని చెప్తాడు ఆయన. ఎండిఓ కూడా అదే పదంలో వెళ్తున్నారండి. కనీసం మీరు ఏ ఊరు ఎంపీటీసీ అని అడుగుతున్నాడు ఆయన. అంటే మేము నాలుగు సంవత్సరాలు అయిందండి, మేము నెగ్గి నాలుగు సంవత్సరాలు సెలవు అవుతుంది, మేము ఏ ఊరో కూడా ఆయన తెలియలేదండి, మా పేరేటో కూడా తెలియలేదు ఆయనకి. అంత దారుణమైనప్పుడు పిఠాపురం నియోజకవర్గం పవన్ కళ్యాణ్ గారు నియోజకవర్గంలో ఇంత దారుణంగా ఉందండి ఇక్కడ. అంటే ఎండి ఆఫీస్లోని ఎంత దారుణంగా ఉందంటే మేము ఎంపీటీసీ అని కూడా చెప్పుకున్నా కూడా కనీసం గౌరవం లేకుండా ఉందండి. మీరు బయటకు పోండి అని చెప్పి అన్నారండి. అంత దారుణంగా ఉంది చెప్పుకోవాలంటే ఇక్కడ పిఠాపురం నియోజకవర్గంలోని ఎంపీపీ గారు వాళ్ళ అనుచరులతో వాళ్ళ నచ్చినట్టుగా చేసుకుని వెళ్ళిపోతున్నారండి ఆయన.
ఎంపీపీ గారు వాళ్ళు ఏం
వాళ్ళ వైఎస్ఆర్సీపీ పార్టీ అండి వాళ్ళు. ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి నెగ్గి మమ్మల్ని ఈ పార్టీ అధికారంలోకి వచ్చిన సరే ఎక్కడ కూటమిని సులకనగా చూడడం జరుగుతుందండి. కూటమి ఎండిఓ గారు కూడా ఇద్దరు కలిపి తన ఇద్దరు కలిపి ఒకే రకంగా చేయడం జరుగుతుందండి. ఎండిఓ గారు ఎండిఓ మొత్తం అంతా ఏ వర్క్ చేయాలి సరే ఎవరెవరికో బయటకు ఇచ్చేయడం అండి. ఒక ఎంపీటీసీ కూడా వర్క్ ఇవ్వడం లేదండి. ప్రతి ఒక్కరికి కూడా కాంట్రాక్ట్ ఇచ్చేయడం, వాళ్ళు నచ్చినట్టుగా చేసుకుని వెళ్ళిపోవడం అండి. మరి కనీస గౌరవం లేకపోతే మేము ఎంపీటీసీ కింద ఉండాలా వద్దా అండి? మేము ఏ ఎంపీటీసీ ఎంపీపీ గారు ఏమో పర్సంటేజ్కి ప్రతిదీ కూడా ఆయన ఇచ్చేసుకోవడం వర్క్లు ఇంత దారుణంగా ఉందండి. వర్క్లు పర్సంటేజ్ ఇచ్చేసుకుంటారండి వర్క్లు. మేము అడిగితే మీకు పని లేదు, మీకు సంబంధం లేదు, మీరు బయటకు వెళ్ళిపోండి అని చెప్పి అన్నారండి. అంతే కాబట్టి మేము బయట రావడం జరిగిందండి ఈరోజు.
మీటింగ్ నుంచి బాయ్కట్ చేసి వచ్చాం.